మా నాన్నతో మాట్లాడడానికి మీ వాళ్ళని తీసుకొస్తానన్నారు.
అంతా సవ్యంగా జరుగుంటే అలాగే తీసుకొచ్చేవాడిని పద్మ.
ఏమైంది?
మా నాన్న మన పెళ్లికి ఒప్పుకోవడం లేదు.
ఇప్పుడు నేను పెద్ద పొరపాటు చేశాననిపిస్తుంది.
ఏమిటది?
మిమ్మల్ని ప్రేమించడం.
అలా అనకు పద్మ. ఎలాగైనా సరే ఈ పందెంలో గెలిచి తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుని తీరతాను. ఈలోగా మనకి ఇంతకు ముందే పరిచయం ఉందన్న సంగతి ఎవరికీ తెలియకూడదు.
ఇది కూడా మీ నాన్నగారి షరతేనా?
కాదు, నా పని సక్రమంగా జరగడానికి నేను పెట్టుకున్న షరతు.
ఏమిటో గోల, అలాగే కానివ్వండి.
క్షమించాలి, తమరు ఎలా పిలిచినా సరే మహాశయ.
ఇల్లమ్మే అబ్బాయి.
అమ్మ మీరు ఒకసారి రండి. మర్యాదగా నేను చెప్పిన వాటాలో అద్దెకి దిగుతారా, లేకపోతే ఇప్పుడు నేను చూసిన ఈ ప్రేమ గోలంతా మా అయ్యగారి చెవిన వేయమంటారా?
మీ అయ్యగారు ఎవరు?
మా నాన్నగారు.
ఇప్పుడు నేను విన్న ప్రేమాయణం ఎంత ఆయనకి చెప్తే మీకు ఆయన మెప్పు కాదు, ఆయన విసిన చెప్పు తగులుతుంది. చెప్పండి మహాశయ, మీరు కాదంటే ఇంకో బస్సు వచ్చేలోపు నేను బ బ బ thanks bus స్టాండ్కి వెళ్ళాలి. చెప్పండి.
మేం మాట్లాడుకునే మాటలు దొంగచాటుగా విని నన్ను బ్లాక్మెయిల్ చేద్దామని చూస్తున్నావా?
ఏం చేయను మరి, మా ఊరికి హౌరా మేలు రాదు, బ్లాక్ మెయిల్ గతి.
మీరు ఎలాగైనా కొన్నాళ్ళు ఇక్కడే ఉండాలి కదా, ఆ ఇంట్లోనే దిగండి. అది కూడా మా ఇల్లే, పైగా మా పక్కనే కూడా.
అలాగే, ఏం చేస్తాను, చస్తానా? పదమహాశయ, ఇల్లు చూ చూ చూ.
చూపిస్తానండి.
ఆ.